బీజేపీ పట్టణ అధ్యక్షుడు మనోహర్ యాదవ్, మాజీ కౌన్సిలర్ సుభాష్ చంద్రబోస్, గాడిపల్లి అనూప్ మాదిరి నేతలతో మీడియా సమావేశం. గాడిపల్లి భాస్కర్ ప్రజల కోసం కృషి చేస్తున్నారని, ఊరి చెరువు మత్తడి నీరు రోడ్డు మీద రావడం వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని వివరించారు. భాస్కర్పై అవాకులు, అనుచిత వ్యాఖ్యలు చేసే వారికి హెచ్చరిక ఇచ్చారు. బీజేపీ నాయకులు, కార్యకర్తలు సమావేశంలో పాల్గొన్నారు.
ఎలక్షన్ లో మొత్తం ఆగం చేసి ఆయన ఓడగొట్టింది. ఇవాళ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు బీజేపీ నాయకులు, నాలుగు ఓట్లు పది ఓట్లు అన్నారు. ఇవన్నీ మీ లూజ్ చిల్లర మాటలు మాట్లాడితేనే ఎంపీ గారి ఎలక్షన్ లో ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్పారు. ఎంపీ ఎలక్షన్ లో రిజల్ట్ మీరు చూసారు కదండి, సున్నాకి పరిమితమైంది బీఆర్ఎస్ పార్టీ. ఇట్లాంటి ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోండి. మూడు సార్లు ఎమ్మెల్యేగా మీరు ఓడిపోయారు, మీ జీవిత కాలంలో కూడా ఎమ్మెల్యే కాలేరు. మీ ఇప్పుడు మీ అవినీతి ఆరోపణలు అని చెప్పేసి నిన్న విజయ్ గారు ఏదో బాగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. మున్సిపల్ చైర్మన్ భాస్కర్ గారు ఉన్నప్పుడు ఆయన ఆస్తుల విలువ ఎంత, ఎఫ్డీసీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన ఆస్తుల విలువ ఎంత, ఒక్కసారి ప్రెస్ ముందు మేము పెడతాం, వాళ్ళని దమ్ముంటే.
సక్రమంగా ఉన్నాయి అని చెప్పనని అంటున్నారు. సంతోషం. ఎందుకనంటే మిమ్మల్ని నమ్మి వందలాది మంది అక్కడ పెట్టుబడి పెట్టిర్రు. వాళ్ళందరికీ న్యాయం జరగాలని కోరుకుంటున్నాము. మీరు కూడా న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాము. కానీ రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై ఐదు అంటే దాదాపు పదహారు సంవత్సరాలు అవుతుంది. అక్కడ పెట్టుబడి పెట్టిన ప్లాట్ల ఓనర్లందరికీ ఏం న్యాయం జరుగుతుందండి? అక్కడ ఇరిగేషన్ అధికారులు వచ్చి పర్యవేక్షించారంటున్నారు. అక్కడ ఏదో పొరపాటు ఉంటేనే కదా వాళ్ళు సరిదిద్దింది. అలాగే నాలాలు మూసేసిరంటున్నారు. నాలాలు మూసేసింది ఎప్పుడండి? కాంగ్రెస్ హయాంలో. కాంగ్రెస్ హయాంలో నాలాలు మూసేస్తే గాడిపల్లి భాస్కర్కి ఏం సంబంధం అండి?
పలగ చీరితే ఈరోజు అక్కడ నుంచి నీళ్లు పోయినాయి. దానికి సంబంధించి మా దగ్గర విజువల్స్, ఫొటోస్ కూడా ఉన్నాయి. ఎందుకు రోడ్డును జేసీబీతో తీస్తే ఆ నీళ్లు పోయినాయి, మరి మీరు మా వెంచర్కి ఎటువంటి సంబంధం లేదని మాట్లాడుతా ఉన్నారు. ఈరోజు వెంచర్కి సంబంధించి ప్రధానమైనటువంటి కాలువల కూడిక వల్లనే, కూడిపోవడం వల్లనే ఈరోజు ముప్పుకు గురవుతుందని చెప్పి మేము తెలియజేశాం. ఆ సమస్యపై గజ్వేల్కి సంబంధించి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మేము కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చి వారం రోజులు గడుస్తా ఉన్నా కూడా ఎటువంటి చర్యలు మున్సిపల్ అధికారులే గాని, అదేవిధంగా నీటిపారుదల శాఖ సంబంధించినటువంటి అధికారులు గాని ఎటువంటి చర్యలు తీసుకోలేదని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ పక్షాన ధర్నాకు పిలుపునిస్తే, ఈరోజు ధర్నా తెల్లారి ప్రెస్ మీట్ నిర్వహించినటువంటి మాజీ సర్పంచ్ విజయవర్ధన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి.